జనవరి ఇరవై ఐదున అత్యంత విశేషమైన రథసప్తమి పండుగ వచ్చిందని దీనిని సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. ప్రాముఖ్యత: సూర్య భగవానుడు జన్మించిన రోజుగా పురాణాలు చెప్తాయి. ఈ రోజు నుండి సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్లిస్తాడని భక్తుల నమ్మకం. ఆచారాలు: ఈ రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి చిక్కుడు ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయడం ఒక ఆచారం. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి పాలు పొంగించి పరమాన్నం నైవేద్యంగా పెడతారు. క్షేత్రాలు: అరసవల్లి అంటే శ్రీకాకుళం వంటి సూర్య దేవాలయంలో ఈరోజు విశేష పూజలు జరుగుతాయి. మరికొన్ని విశేషాలు: ఈరోజు భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవం అంటే నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకుంటారు. మరుసటి రోజు అంటే జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే కావడం వల్ల ఆదివారంతో కలిపి సుదీర్ఘ వారాంతం అంటే లాంగ్ వీకెండ్ లభిస్తుంది. రిపబ్లిక్ డే ముందస్తు హడావిడి. మరుసటి రోజు అంటే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే కాబట్టి దేశభక్తి గీతాలు, పాఠశాలల్లో పిల్లల ప్రసంగాలు అంటే స్పీచెస్ మరియు ఢిల్లీలో జరిగే పారేడ్ రిహార్సల్స్ ఉంటాయి.